Welcome to M F S N news channel. ఈరోజు అనగా తేదీ ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజు తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల సంఘం U N H R C యునైటెడ్ నోబెల్ హుమన్ రైట్స్ committee Telangana రాష్ట్ర కార్యాలయంలో నూతనంగా సభ్యత్వం తీసుకున్నటువంటి సభ్యులకు వారి యొక్క ఐడి కార్డుతో పాటు శాలువాతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొహమ్మద్ జహీర్ ఇక్బాల్ గారి నాయకత్వంలో జరిగింది. ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంకి వివిధ జిల్లాల నుంచి కూడా సభ్యులు హాజరవ్వడం జరిగింది. ముఖ్యంగా కరీంనగర్, రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి వివిధ ప్రాంతాల నుంచి సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం రాబోయే టెన్త్ డిసెంబర్ రోజు ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని యుఎన్హెచ్ఆర్సి ద్వారా చేయబోయే కార్యక్రమాల గురించి ఒక ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. టెన్త్ డిసెంబర్ రోజు జరిగేటువంటి కార్యక్రమానికి ఏ కార్యక్రమాలు చేయాలో చర్చకు వచ్చాయి. అందులో ప్రధానంగా ఏదైతే అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో ఉంటున్నటువంటి నిరుపేదలకు ఈ చలికాలం దృష్టిలో పెట్టుకొని వారికి బ్లాంకెట్స్ మరియు ఫ్రూట్స్తో డిస్ట్రిబ్యూషన్ చేయడానికి నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది.
ఆదర్శం మేడం, మహిళా మహిళా టీం మాకు ఆదర్శం.
నువ్వు వెళ్ళు. ఏ నాకెందుకు ఇద్దరు
రండి
పోండి మేడం, ఏం కాదు కానీ
ఏ ఎందుకు ఇప్పుడు ఎందుకు సార్ మాకు వద్దు.
రండి మేడం,
మాకెందుకన్నా?
మీ గౌరవార్థం మేడం అంతే.
యాక్టివిటీస్.
Thank you. Thank you.
Four members.
సత్తి మీద అలిగిపోతుంది. మరి ఎట్లా అంటే సరే మరి అక్కడ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారంటే సెక్యూరిటీ ఇన్ఛార్జ్ ఉన్నారు. సరే నీకన్నా ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు అని చెప్పిన సూపర్వైజర్ ఉన్నారు. సరే ఒకసారి మాట్లాడితే వీడియో తీయమని చెప్పినాము. వీడియో కాల్లోనే మాట్లాడుతాను, ఆఫీస్లో కూర్చున్నాను. సార్ మరి మీరు అతను వండుకోవడానికి ఇస్తలేరు, మళ్ళీ బయటికి పోయి రావాలంటే ఏదో టూ వీలర్ అడ్జస్ట్మెంట్ చేస్తలేరు, మరి ఎట్లా తినాలి చేయాలా, మీ మీద కంప్లైంట్ ఇస్తున్నాను మేము. అంటే ఒక లారీ డ్రైవర్లు కూడా మన దాకా రాలేరు, కానీ ఆన్లైన్ కమ్యూనికేషన్ ఉన్నది మనకు.
ఇప్పుడు ఒక్కొక్కటి
ఇంకొకటి రీసెంట్గా మనకు మొన్న మక్కా మదీనా దగ్గరికి ఉమ్రాని దగ్గరికి వెళ్తారు వాళ్ళు. భర్తకు వచ్చేసింది పాస్పోర్ట్, ఫ్యామిలీకి అందరికి వచ్చేసింది, ఒక్క లేడీకి పాస్పోర్ట్ రాలేదు. వాళ్ళు ముషీరాబాద్లో ఉంటారు, వాళ్ళకు టికెట్లు బుక్ అయిపోయినాయి, అంతా కన్ఫర్మ్ అయిపోయింది. గూగుల్లో సెర్చ్ చేస్తుంటే ఆ అమ్మాయి ఇంటర్ దాకా చదువుకుందంట. గూగుల్లో సెర్చ్ చేసి సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది సార్ ఇది అన్నాను. సరే అమ్మ ఇమీడియట్లీ మీకు వెరిఫికేషన్కి ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ స్టేషన్ నుంచి వచ్చారో ఆ వచ్చిన ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరు ఉన్నారో నాకు ఆదర్శం మేడం, మహిళా మహిళా టీం మాకు ఆదర్శం. రండి
నువ్వు వెళ్ళు. ఏ నాకెందుకు వెళ్తామేమో.
రండి
ఇద్దరు ఇద్దరు ఉండి
ఓ మేడం, ఏం కాదు కానీ
బాగుంటుంది
వన్ బై వన్.
ఏ ఎందుకు వద్దు. ఇప్పుడు ఎందుకు సార్ మాకు వద్దు.
రండి మేడం. ఇంకా
మీ
మాకెందుకన్నా?
యాక్టివిటీస్
గౌరవార్థం మేడం అంతే.
ఏక్ మినిట్ ఏక్ మినిట్
Thank you.
వేరే వాళ్ళు ఎవరైనా సరే మనకి నాకే ఉన్నా అనుకో,
కానీ సాధ్యమైనంత వరకు ఇప్పుడు సార్ ఈ మన గచ్చి బండి దగ్గర మిర్చి బండి దగ్గరికి కూడా బాటిల్స్ పెడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే పబ్లిక్ అలవాటు పడ్డారు కదా. ఈ ఫిల్టర్ వాటర్ లేదు వాడు తాగనే తాగడ హోటల్కి పోడు వాడు.
తాగుతలేరు అన్ని ఫిల్టర్ వాటర్ పెడతారు.
పక్క కాడ బాటలు పెట్టేసి గ్లాస్ పెట్టేసి తాగుతారు, వెళ్ళిపోతారు సార్. ఆ హోటల్ అంటే
వర్క్ ఫాస్ట్గా చేయాలి సార్,
అందరు సపోర్ట్ ఉంటే ఫాస్ట్ అవుతుంది.
ఫాస్ట్గా చేయాలి అందరు కలిసి.
మీరు నర్సపురేనా?
ఏం కదా కరీంనగర్ మేడం.
కరీంనగర్ నుంచి వచ్చారు వాళ్ళు. కరీంనగర్లో మంచి టీం ఏర్పాటు చేయండి, మేము కూడా వస్తాం.
ఎంత టూ మెం ఎంత ఫోర్ మెంబర్స్ వచ్చిర్రా?
మిమ్మల్ని చూసి ఆదర్శంగా తీసుకుంటాం.
మీకు సపోర్ట్ ఫుల్ చేస్తాం.
కరీంనగర్
మీరైతే నెంబర్
ఫాస్ట్ ఏరియా మేడం అది.
కరీంనగర్ ఆదర్శంగా తీసుకుంటాం. కరీంనగర్.
వర్క్ ఫాస్ట్గా చేయాలి సార్,
అందరు సపోర్ట్ ఉంటే ఫాస్ట్ అవుతుంది.
ఫాస్ట్గా చేయాలి అందరు కలిసి.
మీరు నర్సపురేనా?
కరీంనగర్ కరీంనగర్ మేడం.
కరీంనగర్ నుంచి వచ్చారు వాళ్ళు. కరీంనగర్లో మంచి టీం ఏర్పాటు చేయండి, మేము కూడా వస్తాం.
ఇంకా టూ మెం ఇంకా ఫోర్ మెంబర్స్ వచ్చిరా?
మిమ్మల్ని చూసి ఆదర్శంగా
కరీంనగర్
మీకు సపోర్ట్ ఫుల్ చేస్తాం, మీరు అయితే నెంబర్.
తీసుకుంటాం. కరీంనగర్ కరీంనగర్ ఆదర్శంగా తీసుకుంటాం.
ఫాస్ట్ ఏరియా మేడం అది.
కరీంనగర్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.